శంకరంపేట పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది దానిలో భాగంగా ప్రజలకి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే వర్షాలు చాలా పడుతున్నాయి ఈ రోడ్లపైన రోడ్లపై నుంచి వాటర్ బోయ్ దగ్గర పోకుండా ఎక్కడైతే దారి వేరే దారి చూసుకొని పోవాలని విజ్ఞప్తి చెప్తున్నాం చాలామంది కూడా ఆ రోడ్లపై నుంచి వాటర్ బోయ్ దగ్గర చేపల కోసం మనకి పోతూ ప్రమాదాలు గురవుతున్నారు కాబట్టి ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదు అదే సమయంలో ఇంకా కొన్ని విషయాలు చెప్పదలుచుకుని ఏంటంటే ఈ వినాయక చవితి పండగ ఉంది కాబట్టి మండపాలు ఏర్పాటు చేసుకునే దగ్గర కరెంటు స్తంభాలు కరెంటు వైర్లు లేకుండా జాగ్రత్త పడాలి ప్రజలందరూ కూడా ఎవరైతే మండపాలు ఏర్పాటు చేసుకుంటారో ఎవరైతే వినాయక విగ్రహాలని ఇన్స్టాల్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ఒక ఆన్లైన్ యాప్ ఉంది అది అన్ని విలేజ్కి కూడా పంపించడం జరిగింది దానిలో ఆన్లైన్లో అప్లై చేయాలి అప్లై చేయడం అంటే సమాచారం వేయడం అది ఇక్కడ ఇక్కడ వినాయకులు ఉన్నారు మాకు ఇక్కడ ఎన్ని వినాయకులు ఉన్నాయని తెలవడం కోసం సమాచారం కోసం అందరు కూడా సమాచారం ఇవ్వాలి ఆ యాప్ ఎవరితో లేకపోతే కనుక పోలీస్ స్టేషన్ సంప్రదించినట్టయితే యాప్ కూడా మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది అదే సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం మేము అదే మాకు కోఆపరేట్ చేసే బాధ్యత కూడా ప్రజలపైన ఉంటుంది అట్ ద సేమ్ టైమ్ ఈ చెరువుల దగ్గర ఎక్కువ వాటర్ ఉన్న కూడా పోకుండా ఉండాలని చెప్పేసి వాటర్ ఫ్లోయింగ్ ఉన్న దగ్గరికి పోకుండా ఉండాలని చెప్పేసి ప్రజలపై